NavaCHAITANYA Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఏడవ తరగతి జనరల్ సైన్స్ మొదటి చాప్టర్ మొక్కలలో పోషణ పాఠ్యాంశంలోని ముఖ్యమైనటువంటి పాయింట్లన్నింటినీ కూడా క్విక్గా రివిజన్ చేసే ప్రయత్నం చేద్దాం. పాఠ్యాంశంలోనికి వెళ్ళే ముందు మీ పూర్వజ్ఞానానికి ఒక పరీక్ష. ఒకవేళ ఈ ప్రశ్నకి కనుక మీకు సమాధానం తెలిసినట్లయితే మీరు ఆ ప్రశ్నకు సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ప్రశ్న వచ్చేసి మాంసాహార మొక్కలు లేదా కీటకాహార మొక్కలకి ఉదాహరణలు తెలియచేయండి. సో మాంసాహార మొక్కలు లేదా కీటకాహార మొక్కలకి ఉదాహరణ ఏదైనా తెలిసింది అన్నట్లయితే మీరు కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. సో ఇక విషయంలోకి వెళ్దాం. జీవరాశులందరికీ ఆహారము అత్యంత అవసరమైనది. పిండి పదార్థాలు, మాంసకృత్తులు, కొవ్వులు, విటమిన్లు, ఖనిజ లవణాలు ఆహారంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. ఆహారంలోని ఈ అంశాలన్నింటినీ మన శరీరానికి అవసరమైన పోషకాలుగా పిలుస్తూ ఉంటారు. జీవరాశులన్నిటికీ ఆహారం అవసరం. మొక్కలు తమంతట తామే స్వయంగా ఆహారాన్ని తయారు చేసుకోగలవు. అయితే మానవులు మాత్రం స్వయంగా ఆహారాన్ని తయారు చేసుకోలేరు. సాధారణంగా మానవులు ఆహారం కోసం మొక్కలపై కానీ జంతువులపై కానీ ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఆధారపడడం జరుగుతుంది. మొక్కలలో పోషణ విధానం. మొక్కలు నీరు, కార్బన్ డైఆక్సైడ్ మరియు ఖనిజ లవణాలను ఉపయోగించుకుని తమ ఆహారాన్ని తామే స్వయంగా తయారు చేసుకుంటాయి. సహజంగా ఈ పోషకాలన్నీ తమ శరీర నిర్మాణానికి, పెరుగుదలకు, దెబ్బతిన్న శరీర భాగాల మరమ్మతుకు, శరీరంలో జీవక్రియల నిర్వహణకు అవసరమైనటువంటి శక్తిని అందిస్తూ ఉంటాయి. పోషణ అనేది జీవి ఆహారాన్ని తీసుకునే ప్రక్రియ మరియు శరీరంలో ఆహారాన్ని వినియోగించుకునేటువంటి విధానము. జీవులు సరళ పదార్థాల నుండి తమ ఆహారాన్ని స్వయంగా తామే తయారు చేసుకునేటువంటి విధానాన్ని స్వయం పోషణ అంటారు. మొక్కలు తమంతట తామే ఆహారాన్ని తయారు చేసుకోగలుగుతున్నాయి కాబట్టి మొక్కలను స్వయం పోషకాలు అంటూ ఉంటారు. జంతువులు తమంతట తాము ఆహారాన్ని తయారు చేసుకోలేవు కాబట్టి ఇతర జంతువులు లేదా మొక్కలపై ఆధారపడతాయి కాబట్టి వాటిని పరపోషకాలు అని చెప్పి పిలుస్తూ ఉంటారు. సో నవచైతన్య కాంపిటీషన్స్ డిఎస్సికి సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామ్స్ని నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ ద్వారా, ఎన్సీ ఎగ్జామ్స్ యాప్ ద్వారా నిర్వహిస్తోంది. ఈ నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ను గూగుల్ ప్లే స్టోర్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది అన్నట్లయితే ఇన్స్టాల్ చేసుకోండి. ఇందులో S G T, school assistant maths, social, biology మరియు ఫిజిక్స్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఆల్రెడీ అందుబాటులో ఉన్నాయి. నెక్స్ట్ కిరణజన్య సంయోగ క్రియ. మొక్కలలో పత్రాలు ఆహార కర్మాగారాలుగా పనిచేస్తూ ఉంటాయి. మొక్కలలోని వివిధ భాగాలు సేకరించుకున్న ముడి పదార్థాలన్నింటినీ పత్రాలకు చేర్చి అక్కడ ఆహారాన్ని తయారు చేసుకోవడం జరుగుతుంది. నేలలో ఉండే నీరు, ఖనిజ లవణాలను వేర్లు పీల్చుకుని పత్రాలకు రవాణా చేయడం జరుగుతూ ఉంటుంది. పత్రం యొక్క ఉపరితలంపై ఉండే సూక్ష్మ రంధ్రాల ద్వారా గాలిలోని కార్బన్ డైఆక్సైడ్ లోపలికి తీసుకోబడుతుంది. రక్షక కణాలచే ఆవరించబడి ఉన్నటువంటి ఈ రంధ్రాలను పత్ర రంధ్రాలు అని పిలుస్తారు. సాధారణంగా మొక్కలు వేరు నుండి కాండము, కొమ్మలు, పత్రాలు పోయే గొట్టాల వంటి నాళాల ద్వారా నీరు, ఖనిజ లవణాలకు లవణాలు పత్రాలకు రవాణా అవుతూ ఉంటాయి.
ఈ నాళాలు మొక్కలు నీటిని, ఖనిజ లవణాలను సరఫరా చేయడానికి, తయారైనటువంటి ఆహార పదార్థాలని ఇతర భాగాలకి చేర్చడానికి నిరంతర మార్గాన్ని లేదా దారిని ఏర్పరుస్తూ ఉంటాయి. పత్రాలలో ఉండేటువంటి పత్రహరితము ఆకుపచ్చని వర్ణద్రవ్యాన్ని కలిగి ఉండి సౌరశక్తిని గ్రహించడంలో సహాయపడుతుంది. సూర్యకాంతి సమక్షంలో కార్బన్ డైఆక్సైడ్ మరియు నీటిని ఉపయోగించుకుని మొక్కలు ఆహార పదార్థాలను తయారు చేసుకోవడం జరుగుతుంది. ఈ ప్రక్రియను కిరణజన్య సంయోగ క్రియ అంటారు. దీన్ని బట్టి కిరణజన్య సంయోగ క్రియ జరగాలంటే పత్రహరితము, సూర్యకాంతి, కార్బన్ డైఆక్సైడ్ మరియు నీరు అవసరము అని చెప్పి చెప్పవచ్చు. భూమిపై జరిగేటువంటి ఈ నిరంతర ప్రక్రియ సౌరశక్తిని గ్రహించి మొక్కలలో ఆహారం రూపంలో నిల్వ చేయడం జరుగుతుంది. ఇలా భూమిపై గల సమస్త జీవరాశులకు అంతిమ శక్తి వనరుగా సూర్యుడిని చెప్పవచ్చు. అన్ని జీవులు మనుగడ ప్రత్యక్షంగానో పరోక్షంగానో కిరణజన్య సంయోగ క్రియపైనే ఆధారపడి ఉంటుంది. పత్రాలతో పాటు మొక్కలలోని ఇతర ఆకుపచ్చని భాగాలలో కూడా కిరణజన్య సంయోగ క్రియ జరుగుతుంది. ఆకుపచ్చని కాండాలు, ఆకుపచ్చని కొమ్మలు కూడా కిరణజన్య సంయోగ క్రియను జరపగలవు. సాధారణంగా ఎడారి మొక్కలు పాస్పోర్ట్ శాఖము ద్వారా బాష్పోత్సేకము ద్వారా జరిగే నీటి నష్టాన్ని నివారించడం కోసం ఆకులకు బదులుగా పొలుసులు లేదా ముళ్ళ వంటి నిర్మాణాలను కలిగి ఉంటాయి. ఈ మొక్కలకు ప్రత్యేకంగా ఆకులు ఉండవు కనుక ఆకుపచ్చని కాండమే కిరణజన్య సంయోగ క్రియను నిర్వహించి శక్తిని ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. కిరణజన్య సంయోగ క్రియలో ఆక్సిజన్ వాయువు విడుదల అవుతుంది. కిరణజన్య సంయోగ క్రియను ఈ సమీకరణాన్ని ఉపయోగించి సూచించవచ్చు. కార్బన్ డైఆక్సైడ్ ప్లస్ నీరు gives rise to carbohydrate plus oxygen సూర్యకాంతి మరియు పత్రహరితం సహాయంతో. పత్రాలలో పిండి పదార్థం ఉనికి కిరణజన్య సంయోగ క్రియ జరగడాన్ని నిర్ధారిస్తుంది. పిండి పదార్థము అనేది ఒక రకమైన కార్బోహైడ్రేట్. కొన్ని మొక్కలు ఎరుపు, ఊదా రంగు, గోధుమ రంగు పత్రాలు కలిగి ఉంటాయి. ఈ పత్రాలలో కొద్ది మోతాదులో ఉండేటువంటి పత్రహరితమే కిరణజన్య సంయోగ క్రియను నిర్వహించడం జరుగుతుంది. రెండు ఆరోగ్యకరమైనటువంటి మొక్కలను తీసుకుని ఒకదాన్ని చీకట్లోనూ మరొక దాన్ని సూర్యకాంతిలోనూ డెబ్బై రెండు గంటల పాటు ఉంచాలి. రెండు మొక్కల్లోనూ ఆకులను సేకరించి అయోడిన్ పరీక్షను నిర్వహించాలి. ఇప్పుడు చీకటి గదిలో ఉంచినటువంటి మొక్కను కూడా సూర్యకాంతిలో ఒక మూడు నాలుగు రోజుల పాటు ఉంచి మరోసారి అయోడిన్ పరీక్షను నిర్వహించాలి. ఈ ప్రయోగాన్ని బట్టి చీకటి గదిలో ఉంచినటువంటి మొక్క ఆహారాన్ని తయారు చేసుకోలేదని, ఆహారాన్ని తయారు చేయడానికి సూర్యకాంతి అవసరమని గుర్తించవచ్చు. ఆకుపచ్చగా లేని పత్రాలలో కూడా పత్రహరితం ఉంటుంది. కానీ ఈ మొక్కలలో అధికంగా ఉండేటువంటి ఎరుపు, గోధుమ, ఇతర వర్ణాలు ఆకుపచ్చని రంగును కప్పివేయడం వలన ఈ పత్రాలు భిన్నమైనటువంటి రంగులలో కనిపిస్తూ ఉంటాయి. చెరువులు లేదా ఇతర నీరు నిలవ ఉండేటువంటి ప్రదేశాల్లో కనిపించేటువంటి ఆకుపచ్చని ప్రాంతాలను శైవలాలు అనే జీవులుగా చెప్పవచ్చు. ఈ శైవలాలు కూడా పత్రహరితాన్ని కలిగి ఉంటాయి కనుకనే ఆకుపచ్చని రంగులో ఉంటూ ఉంటాయి. శైవలాలు కూడా కిరణజన్య సంయోగ క్రియ ద్వారా తమ ఆహారాన్ని తామే తయారు చేసుకుంటూ ఉంటాయి.
మొక్కలలో ఇతర పదార్థాల సంశ్లేషణ. మొక్కలు కిరణజన్య సంయోగ క్రియ ద్వారా కార్బోహైడ్రేట్లను తయారు చేసుకుంటూ ఉంటాయి. కార్బోహైడ్రేట్లు అనేవి కార్బన్, హైడ్రోజన్ మరియు ఆక్సిజన్లను కలిగి ఉన్నటువంటి అణువులు. ఇవి ఆహారంలోని ఇతర అంశాలైన మాంసకృత్తులు, క్రొవ్వుల తయారీలో ఉపయోగపడుతూ ఉంటాయి. మాంసకృత్తులు నత్రజనిని కలిగి ఉన్న నత్రజనియుత పదార్థాలు. గాలిలో అధిక మోతాదులో ఉండేటువంటి నత్రజనిని మొక్కలు నేరుగా స్వీకరించలేవు. నేలలోని వాయురూప నత్రజనిని మొక్కలు వినియోగించదగిన పదార్థాల్లోని కొన్ని బ్యాక్టీరియాలు మారుస్తూ ఉంటాయి. వినియోగించదగిన పదార్థాలుగా కొన్ని బ్యాక్టీరియాలు మారుస్తూ ఉంటాయి. ఇలా బ్యాక్టీరియాల చేత రూపొందించబడిన నత్రజనిని మొక్కలు నీటితో పాటు శోషించుకుంటాయి. పంట పొలాలకు నత్రజని అధికంగా ఉండేటువంటి ఎరువులను వేస్తూ ఉంటారు. మొక్కలను ఇలా నత్రజనిని సేకరించుకుని మాంసకృతులు, క్రొవ్వులను తయారు చేసుకుంటూ ఉంటాయి. మొక్కలలో ఇతర పోషణ విధానాలు. కొన్ని మొక్కలలో పత్రహరితము ఉండదు. ఇటువంటి మొక్కలు మానవులు, ఇతర జంతువుల వలె ఇతర మొక్కలపై ఉత్పత్తి చే ఇతర మొక్కలు ఉత్పత్తి చేసినటువంటి ఆహారంపై ఆధారపడుతూ ఉంటాయి. ఇలా ఆహారం కోసం మొక్కలు ఇతర మొక్కలపై ఆధారపడేటువంటి విధానాన్ని పరపోషణ విధానము అంటారు. కస్కుట లేదా బంగారు తీగ అని పిలువబడేటువంటి మొక్కలలో పత్రహరితము ఉండదు. ఇది ఇతర మొక్కలపై ఎగబాగుతూ ఆ మొక్కల నుండి ఆహారాన్ని స్వీకరించుకుంటుంది. ఇది ఏ మొక్కపై పెరుగుతుందో దానిని అతిధేయి అంటారు. అతిధేయికి ఇది విలువైనటువంటి పోషకాలను అందకుండా చేస్తుంది కాబట్టి దీనిని పరాన్నజీవి అంటారు. కొన్ని కీటకాలను పట్టుకుని జీర్ణం చేసుకోగల మొక్కలు కూడా కనిపిస్తూ ఉంటాయి. వీటిని మాంసాహార మొక్కలు అంటారు. ఈ మొక్కలకు ఉండేటువంటి కూజా లాంటి నిర్మాణము రూపాంతరం చెందిన పత్రముగా చెప్పవచ్చు. పత్రము యొక్క శీర్షము కూజా యొక్క నోరును తెరవడానికి, మూయడానికి అవసరమైనటువంటి మూత లాంటి నిర్మాణాలను కలిగి ఉంటుంది. కూజా యొక్క లోపల భాగంలో సన్నని వెంట్రుకల వంటి నిర్మాణాలు ఉంటాయి. ఏదైనా జీవి ఈ కూజాలోనికి ప్రవేశించినప్పుడు పై మూత మూసుకుని పోయి కీటకము వెంట్రుకల మధ్య చిక్కుని చిక్కుకుని పోతుంది. కొద్దిసేపటి తర్వాత లోపల విడుదలయ్యేటువంటి ఎంజైములు ఆ కీటకాన్ని జీర్ణం చేసేస్తాయి. నెపంతిస్ లేదా పిచ్చర్ అనేటువంటి మొక్క ఆకుపచ్చగా ఉండి కిరణజన్య సంయోగ క్రియను జరిపినప్పటికీ మొక్క తనకు అవసరమైనటువంటి ఇతర పదార్థాలను శోషించుకోవడం కోసం కీటకాలను ఆహారంగా తీసుకుంటూ ఉంటుంది. పూతికాహారులు. వర్షాకాలంలో కలప లేదా తడి నేలపై మెత్తని గొడుగుల లాంటి నిర్మాణాలను మనం గమనిస్తూ ఉంటాము. ఇవి తాము పెరగడానికి అవసరమయ్యేటువంటి పోషకాలను వ్యర్థాల నుండి, కలప నుండి స్వీకరిస్తూ ఉంటాయి. వీటిలో ఇతర జంతువులకు ఉండే నోరు ఉండదు, మొక్కలకు ఉండే పత్రహరితం ఉండదు. కనుక ఇవి కిరణజన్య సంయోగ క్రియలో ఆహారాన్ని తయారు చేసుకోలేవు. ఒక రొట్టె మొక్కను రొట్టె మొక్కను నీటితో తడిపి రెండు లేదా మూడు రోజుల పాటు నిల్వ ఉంచినట్లయితే దానిపై మచ్చలు ఏర్పడ్డాన్ని మనం గమనించవచ్చు. సూక్ష్మదర్శినితో కనుక పరిశీలించినట్లయితే దీనిపై సన్నని దారపు పోగుల లాంటి నిర్మాణాలని మనం గమనించవచ్చు. ఇటువంటి జీవులను శిలీంధ్రాలు అంటారు. శిలీంధ్రాలు అనేవి రొట్టె మొక్క నుండి పోషకాలను గ్రహించుకుంటూ ఉంటాయి. చనిపోయిన కుళ్ళిపోతున్నటువంటి పదార్థాల నుండి జీవులు పోషకాలను తీసుకునేటువంటి పోషణ విధానాన్ని పూతికాహార పోషణ అంటారు. పూతికాహార పోషణ విధానాన్ని ఉపయోగించుకునేటువంటి మొక్కలను పూతికాహారులు అంటారు. సాధారణంగా పచ్చళ్ళపైన, తోలు వస్తువులపైన, బట్టలపైన, వెచ్చటి తేమ వాతావరణంలో చాలా కాలం పాటు ఇతర వదిలివేసినటువంటి ఇతర వస్తువులపైన ఈ రకమైనటువంటి శిలీంధ్రాలు పెరుగుతూ ఉంటాయి. శిలీంధ్రాలు సిద్ధబీజాలు సాధారణంగా గాలిలో ఉంటాయి. శిలీంధ్రాలు గోధుమ పంటను పాడు చేస్తూ ఉంటాయి. అలాగే శిలీంధ్రాల వలన వ్యాధులు కూడా వస్తూ ఉంటాయి. చాలా రకాలైనటువంటి శిలీంధ్రాలు ఈస్ట్, పుట్టగొడుగులు వంటివి ఉపయోగకరమైనవి. కానీ కొన్ని మాత్రం మానవులకు వ్యాధులను కలుగజేస్తూ ఉంటాయి. కొన్ని శిలీంధ్రాలను ఔషధాల తయారీలలో ఉపయోగిస్తూ ఉంటారు. కొన్ని జీవులు కలిసి జీవిస్తూ ఆవాసాన్ని, పోషకాలను పంచుకుంటూ ఉంటాయి. ఇటువంటి జీవన విధానాన్ని సహజీవనము అంటారు. ఉదాహరణకు కొన్ని శిలీంధ్రాలు మొక్కల యొక్క వేర్లలో పెరుగుతూ ఉంటాయి. ఇవి మొక్కలకు నేల నుండి కొన్ని రకాలైనటువంటి పోషకాలను సంగ్రహించడంలో సహకరిస్తాయి. మొక్కలు శిలీంధ్రాలకు ఆహారాన్ని అందిస్తూ ఉంటాయి. లైకేన్ అని పిలువబడేటువంటి జీవులలో పత్రహరితము కలిగి ఉన్నటువంటి శైవలము ఒక భాగస్వామిగా, శిలీంధ్రము మరొక భాగస్వామిగా ఉంటుంది. శిలీంధ్రము ఆవాసాన్ని, నీటిని, ఖనిజ లవణాలను శైవలానికి అందించగా, శైవలాలు ఆహారాన్ని తయారు చేసి శిలీంధ్రాలకు అందిస్తూ ఉంటాయి. నేలలో పోషకాలు భర్తీ అయ్యేటువంటి విధానం. పొలంలో సేంద్రియ ఎరువులు లేదా రసాయన ఎరువులు చల్లడం జరుగుతూ ఉంటుంది. కుండీలలో పెరిగేటువంటి మొక్కలకు కూడా ఎరువులను వేయడం జరుగుతూ ఉంటుంది. మొక్కలు నిరంతరము నేల నుండి పోషకాలు గ్రహించడం వలన నేలలోని ఆ పోషకాల యొక్క పరిమాణము క్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. రసాయన మరియు సేంద్రియ ఎరువులను వాడటం వలన నత్రజని, పొటాషియం మరియు గంధకము మొదలైనటువంటి పోషకాలు తిరిగి నేలకు చేర్చబడతాయి. నేల యొక్క సారాన్ని పెంచడం కోసం ఈ పోషకాలను మనం నిరంతరము అందిస్తూ ఉండాలి. సాధారణంగా పంట మొక్కలు ఆహారం తయారు చేసుకోవడం కోసం ఎక్కువ మొత్తంలో నత్రజనిని వినియోగించుకుంటూ ఉంటాయి. పంట కోత కోత తరువాత నేలలో లోపించినటువంటి నత్రజనిని తిరిగి భర్తీ చేయడం కోసం రైజోబియం బ్యాక్టీరియాను కలిగినటువంటి మొక్కలను పెంచడం జరుగుతూ ఉంటుంది. రైజోబియం బ్యాక్టీరియా గాలిలో వాయు రూపంలో ఉండేటువంటి నత్రజనిని స్వీకరించి మొక్కలకు అనువైన రూపంలోకి మార్చి అందిస్తూ ఉంటాయి. రైజోబియం బ్యాక్టీరియా స్వయంగా ఆహారాన్ని తయారు చేసుకోలేదు కనుక ఇది సాధారణంగా కంది, బఠానీ, పెసలు, చిక్కుడు మరియు ఇతర లెగ్యూమినేసి కుటుంబాలకు చెందినటువంటి మొక్కల వేర్లలో నివసిస్తూ వాటికి అవసరమైనటువంటి నత్రజనిని అందిస్తూ బదులుగా మొక్కల నుండి ఆహారాన్ని స్వీకరిస్తూ ఉంటాయి. ఈ విధంగా లెగ్యూమినేసి మొక్కలకు రైజోబియం బ్యాక్టీరియాలకు మధ్య సహసంబంధం ఉంటుంది. లెగ్యూమినేసి కుటుంబానికి చెందిన మొక్కలు నేలలోని నత్రజని సంబంధిత ఎరువులను పునఃస్థాపించడంలో సహకరిస్తాయి. చాలా వరకు పప్పు ధాన్యాలను లెగ్యూమినేసి మొక్కల నుండి పొందుతూ ఉంటాము. సాధారణంగా మొక్కలలో చాలా వరకు స్వయం పోషకాలుగా ఉంటూ ఉంటాయి. కొన్ని మొక్కలు మాత్రం పరాన్నజీవులు లేదా పూతికాహారాలుగా ఉంటాయి. జంతువులన్నీ ఆహారం కోసం మొక్కలు లేదా ఇతర జంతువులపై ఆధారపడతాయి కనుక వీటన్నిటిని కూడా పరపోషకాల వర్గాన్ని చేర్చ వర్గానికి చేర్చవచ్చు.
కీటకాహార మొక్కలు ఇతర జంతువులను సంహరించి తింటున్నాయి కనుక వీటిని పాక్షిక పరపోషకాలుగా భావించవచ్చు. సో వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాగనే మొత్తం సిక్స్త్ సెవెంత్కి సంబంధించినటువంటి వీడియోలన్నీ కూడా అప్డేట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. కనుక యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ ఛానల్ గురించినటువంటి వివరాలను మీ ఫ్రెండ్స్ కూడా కనుక తెలియజేసినట్లయితే ఈ వీడియోకి కొంచెం మరి కాస్త ఎక్కువ వ్యూస్ కానీ మరి కాస్త ఎక్కువ లైక్స్ కానీ వచ్చాయి అన్నట్లయితే తప్పనిసరిగా మేము భవిష్యత్తులో మిగిలినటువంటి వీడియోస్ కూడా మిగిలినటువంటి తరగతులకు సంబంధించినటువంటి వీడియోలు కూడా అప్లోడ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాము. చివరిగా వీడియోని లైక్ చేసి వెళ్ళండి ఒకవేళ నచ్చినట్లయితే. Thank you.